నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు వండిన వంటలు ఏంటో చూపిస్తాను. ఇక్కడ ప్లేస్ చూస్తే నేను వేరే ప్లేస్లో ఉన్నానని కూడా మీకు అర్థమైపోతుందండి. మా పెద్ద పాప వాళ్ళ ఇంటికి వచ్చాను. మరి అయితే అక్కడ మా పాప కానీ మా పెద్దల్లుడు గారు కానీ మరి వచ్చినప్పుడు నన్ను ఇలా నీస్ కర్రీస్ అయితే నన్ను వండమంటారనమాట. అయితే వండేసానండి. వండిన తర్వాత మాత్రమే మీకు వీడియో తీసి చెబుతున్నాను. మరి ఎందుకు వండటం చూపించలేదో కూడా మళ్ళీ మాట్లాడతాను. ఇదేం కూర ఇప్పుడు చెబుతాను. ఇది చేప చెనండి. చూసారా, ఇది చేప చెన. ఇది మరి చేప చెన ఇష్టం, చాలామంది ఇష్టంగా తింటారు. మరి ఇప్పుడు వర్షాకాలం శనతో ఉన్న చేపలు ఎక్కువగా వస్తాయి. చేపలు తినడం కూడా మంచిది, ఇలా శన తినటం ఇంకా మంచిది. నేనైతే మసాలా తక్కువ పెట్టి ఇలా ఇగురుగా చేశాను అన్నమాట. ఈ ఈ శన ఎలా వండుకోవచ్చు అనేది, ఇది ఎలా వండాను అనేది కూడా మీకు నేను చెబుతాను. ఇప్పుడు శన ఉంటుంది కదండి చేపలోది, అది తీసుకుని ఒక పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం ఒక గిన్నెతో నీళ్లు పెట్టుకుని కొంచెం పసుపు ఉప్పు అందులో వేసి ఈ శన తీసి అందులో వేసామనుకోండి, చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఉడికిపోయింది ముక్కలుగా కట్ చేసి పులుసులో వేసుకోవచ్చు, ముక్కలు ఇలా ఇగురు వండుకోవచ్చు, లేదా శన పిడుపులాగా చేసుకోవచ్చు. అదైతే మా కోడలు చేస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. శనపిడుపు మా కోడలు చేస్తుంది అనమాట. అయితే చాలా బాగుంటుంది. అంటే అది ఎలానా అంటే ఇప్పుడు ఇగురికి ఎలాగనో మరి శనపిడుపుకి కూడా అలానే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత కొత్తిమీర కరివేపాకు అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం గరం మసాలా ఉప్పు కారం పసుపు వేసి చక్కగా వేగిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసి అది గజ్జిలాగా అవుతుంది కదా, ఈ ఉడికించుకున్న శన వేసుకోవాలి అందులో. అది శన ఇగురిది. ఉల్లిపాయ వేసాం కదా, రైస్లో కలుపు తింటు తినడానికి బాగుంటుంది. మరి పిడుపు కూడా అంతే, కాకపోతే ఈ ఈ శన ఇదండి చేప గుడ్లు అంటారు కొంతమంది. మరి నాకు మేమైతే పూర్వం శన అంటమే తెలుసు. ఇది బాగా ఇలా నలిపేసామనుకోండి పిడుపులా వస్తుంది అన్నమాట. అప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ వేపింది గ్రేవీ ఉంటుంది కదా, అందులో ఆ పిడుపు వేసుకుని శన నలిపేసింది వేసుకుంటే అది శన పిడుపు అవుతుంది, పొట్టులాగా ఉంటుంది. అదే మామూలుగా కలిసిపోయినట్టుగా సొర పిడుపులాగా ఉంటుంది అనమాట. అలాగా చాలా బాగుంటుందండి. మా కోడలు చేస్తుంది అలానా. నేను ఇలా చేస్తాను, పులుసులో కూడా ముక్కలేస్తాను. పులుసులో వేయడం వల్ల చేపల పులుసులు అన్నమాట. చేపల పులుసు ఉడికేటప్పుడు ఆ శన అందులో వేస్తే చక్కగా ఉడికి చాలా బాగుంటుంది అన్నమాట. మా అమ్మగారు అలాగా వేసి ఇష్టమని వేసి పెట్టేవారు. అయితే నేను ఈరోజు ఇగురు చేశానండి. అలానే మరి ఇదేం కూర అనుకుంటున్నారు కదా, చేపల పులుసు. చూసారా, ఇది చేపల పులుసు. ఇది కూడా దగ్గరికి పెట్టామండి, చూసారా? ఇది చేపల పులుసు. ఇది శీలావతి చేప. ఈ శీలావతి చేప పేరున్న చేప పులుసే పెట్టుకోవాలి, చాలా బాగుంటుంది. ఇగురు కూడా వండుకోవచ్చు అంటారు, కానీ పులుసు అయితే చాలా బాగుంటుందండి. ఇది చేపల పులుసు. అంటే ఇది పెట్టే విధానం మరి ఇంకొకసారి చెబుతాను. ఇది శన ఇగురు కదా. మరి ఇంకొక కూర ఉందండి. ఇది చింతకూర పచ్చిరొయ్యలు. ఇది చింత చిగురు పచ్చిరొయ్యలునండి. చింతకూర పచ్చిరొయ్యలు అంటాం పూర్వం భాష. ఇలాగా చక్కగా అంటే చేత్తో నలిపి చింత చిగురు వండాను. ఇప్పుడు వత్తి తాజాగా తీసుకుంది చింత చిగురు మా పాప. అయితే మరి బాగా పులుపు ఉంటుందండి పచ్చికూర అయితేనే, వడిలిపోతే అంత పులుపు ఉండదు. తర్వాత అదైతే మిక్సీలో పెడతాం అన్నమాట. వడిలిపోయింది మిక్సీలో అయితే పొట్టులాగా నలుగుతుంది, కొంచెం రుచి అనేది ఉండదు మిక్సీలో పెట్టడం వల్ల. మరి పూర్వం అయితే దంచుకుని వేసుకునేవారని చెప్పాను కదా. మరి నేనైతే నలిపి చింత చిగురు వేసి చక్కగా పచ్చిరొయ్యలు చింత చిగురు వండానండి. ఇదైతే చేపల పులుసు, ఇదైతే శనగ ఇగురు. ఈ మూడు కర్రీసు ఈ రోజంటూ ఇప్పుడు చేయడం జరిగింది. మరి నేను వచ్చాను అంటే చాలా రకాలు ఇలా వండమంటూ ఉంటారండి, చక్కగా చేయమంటూ ఉంటారు, చేస్తూ ఉంటాను. ఏంటో ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరికి అభిమానం కదా, వారు చేస్తే బాగుంటుంది అని అంతకన్నా బాగా చేసుకుంటారు. కానీ ఆ అభిమానం ఉంటుందో చూసారు, అది మనం ఎన్ని డబ్బులు ఇచ్చి కొనుక్కుందామన్నా అది దొరకదు అని నేను అనుకుంటానండి. ఈ పక్కన కుక్కర్ ఏంటి అనుకుంటున్నారా? రైస్ కాదండి, మా పాప శనక్కాయలు పెట్టింది. ఏడు శనక్కాయలు ఉడకేస్తుంది అనమాట, పచ్చికాయలు. మరి నేను ఈ వీడియో ఇవన్నీ చేసేటప్పుడు మమ్మీ తీసుకో వీడియో తీస్తావు కదా అంది మా పాప. అయితే నేను తీయనమ్మప్పుడు తర్వాత తీస్తాను అన్నాను. ఏదో అప్పుడప్పుడు ఇలా పెడుతూ ఉంటానండి తీసి, ఎందుకంటే దీని గురించి నాకు అవగాహన లేదు. అవగాహన లేకుండానే వీడియోలనే తీయడం మొదలయ్యింది. కానీ మరి అన్నీ తెలిసిన వారు చాలామంది ఉన్నారు కదా, చాలామంది చేస్తున్నారు. అవ్వట్లేదు అనుకోకండి, మీకు తెలుసు కదా, తెలుసుకుని చేయగలరు కదా. ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, తెలుసుకుని చేయగలను కానీ అన్నీ తెలుసుకోలేను. అది అది ఒకటి మీకు నేను చెప్పాలి అని. మరి నేను మీరు మీరే చేసుకోలేరు, మీకే తెలీదు, మీ వీడియోలే డెవలప్ అవ్వలేదు, మీరు సలహాలు చెబుతున్నారా అని అనుకోవద్దు. నేను అవ్వలేదు అనుకోండి డెవలప్, మరి అందరూ నాకులా ఉండరు కదా, అందరూ నాకులా ఉండాలనుకోకూడదు కదా. ఇప్పుడు నాకైతే తెలియదు కాబట్టి, మీకైతే తెలుసు కదా, చదువుకున్న వారు ఉన్నారు. ఒకరు చేస్తున్నారు అంటే దానికి ఆవిడ ఎదరగా వీడియో తీసేవాళ్ళదే బాధ్యత అంతా కదా. అలా అది నాకు అర్థమైంది. కానీ నేనే ఇలా సెల్లలో చూపిస్తూ మాట్లాడుతూ తప్పొత్తే కట్ చేస్తూ అలా నాకే బోల్ టైం పడుతుంది, ఏమీ తెలని దాన్ని. మరి అన్నీ తెలిసిన వారికి మరి ఇంకా అంత టైం ఎక్కువ పడుతుంది, అది నేను చెబుతాను. ఎందుకంటే మరి వాళ్ళన్నీ బోల్డు రకాలు చేయవలసినవి అన్నీ చేస్తారు. నేనేముందండి ఇలాగా మాట్లాడుతూ ఉంటానా, తప్పొత్తే కట్ చేస్తాను, తీస్తూ ఉంటానా, ఓ రెండు గంటలు మూడు గంటలు టైం కూడా తినేస్తూ ఉంటుంది తీసేటప్పుడు, వీడియో తీసేటప్పుడు.
కానీ మరి కనీసం నేను హ్యాష్ ట్యాగ్ అంటారు కదా, అది ఈ మధ్యలో నేర్చుకున్నానండి. అది కూడా దేనికి ఏది పెట్టాలో తెలియదు నాకు. మరి కర్రీస్కి వేరే పెట్టాలంట, దే అదే ఏ ఐటెంకి అది పెట్టాలి, అలాగా ఆ హ్యాష్ ట్యాగ్ ఏది పెట్టాలో తెలియదు. హ్యాష్ ట్యాగ్ మాత్రం పెట్టేస్తూ ఉంటాను అన్నారు కదా అనేసి. ఇప్పుడు సాట్లో తమ్మేళ్ళు వేయటం మాట్లాడడం నాకు తెలిసిందని మా కోడలు నేర్పించింది. మరి పెద్ద వీడియోలకు తమ్మేలు వేయటం అయ్యి రాదు. మరి అవన్నీ నేను చేయలేను. చేయగలిగిన వారు చాలామంది ఉన్నారు. అయినా డెవలప్ అవ్వట్లేదని అనుకోవద్దు, తప్పకుండా మీరు అందరూ డెవలప్ అవుతారు. మీరు అసలు ఇసుకుపోవద్దు. ఒక్కొక్కరు నెలలో అవ్వచ్చు, ఒక్కొక్కరికి సంవత్సరం పట్టొచ్చు, ఒక్కొక్కరు రెండు మూడు సంవత్సరాలు పట్టొచ్చు. ఇసుగు లేకుండా రోజు సాటు పెద్ద ఈ వీడియోలు పెడుతూనే ఉండండి, తప్పకుండా మీరు విజయం సాధిస్తారు. నా మాట పక్కన పెట్టేయండి, మీరు అందరూ చాలా కష్టపడతారు. అది ఎలా చెప్పాలో అలాగా, ఎలా చెయ్యాలో అలాగా, ఎలా చూపించాలో అలాగా వీడియోలు తీసి పెట్టగలరు. పెడుతున్నారు చాలామంది. చేసే దాంట్లో కష్టం, నిజం, ఫలితం ఉన్నాయి. నాకు అర్థమైంది. నేను చాలా వీడియోలు చూస్తూ ఉంటాను, అందరికీ లైక్స్ చేస్తాను, అందరికీ సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటూ ఉంటాను. కానీ నేను లైక్స్ చేయమని అడిగినా కూడా మరి నాలుగైదు వందల మంది చూసారనుకోండి, ఓ పది మంది కూడా లైక్ ఉండదండి. చెప్పి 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 ఇంకా చెప్పలేండి. చెప్పి లైక్స్ చేయమని చెప్పినా ప్రయోజనం లేదు కాబట్టి చెప్పను. కానీ మీరు ఎవరో చేసేవారు వీడియోలు ఇసుకుపోకండి. ఎందుకు అని చెబుతున్నానంటే, ఇప్పుడు వందలు చూస్తారనుకోండి, తర్వాత వేలు చూస్తారు, తర్వాత లక్షలు, కోట్లు కావాలని నాలాంటిది ఆశపడను. కానీ నిజంగా మీకు అంతటి అదృష్టం ఉంటే కోట్లు కూడా చూస్తారు. ఇది నిజంగా చెబుతున్నారు చాలామంది. యూట్యూబ్ని ఎలాగా చెయ్యాలి అనేది అన్నీ కూడా చాలా బాగా చెబుతున్నారు దీని గురించి. అందుకే నాకు అర్థమైంది, ఇప్పుడు నేనేంటనేది నాకు తెలిసింది. మీరు చేసే వారందరూ కూడా ఓరం పట్టి చేయండి, చేసేది నిజంగా నిజాయితీగా చూపించండి. ఇప్పుడు ఏదో వాళ్ళు చూ చూస్తారని మనం మసిపూసి మారేడుకాయ చేసినట్టు తీసేమే అనుకోండి, అది కొన్ని రోజులే. ఒకవేళ డెవలప్ అయినా ఎక్కువ కాలం నిలబడదు. మనం నిజాయితీగా కరెక్ట్గా ఉన్నామే అనుకోండి, మనం వారానికి ఒకటి పెట్టినా కూడా మందే చూస్తారు. ఇది నిజం. నేను వేల వేల వీడియోలు పెట్టానంటే కష్టపడి ప్రతి దాంట్లోని ఎంత కష్టం ఉన్నది అంటే భగవంతుడికే తెలుసు. ఎందుకంటే నాది నేను చెప్పుకోకూడదు, కానీ ఫలితం ఈ రోజుకి లేదు. ఎందుకంటే దీని గురించి నాకు అవగాహన లేదు. లేని వాళ్ళు కూడా చేస్తున్నారు అంటే వాళ్ళ వెనకాల చాలా సైన్యం ఉంది, వాళ్ళకి వెనకాల బలం ఉంది. వారు వంటలు చేయటం, చేసేది చూపించడం తప్ప దానికి ఏం కావాలో చేయవలసిన వాళ్ళు వెనకాల ఉన్నారండి. అందుకే వారికి జరుగుతుంది. అలాగా డెవలప్ అవుతున్నారు. చాలా బాగుంది, నాకు చాలా ఇష్టం. నాకే కాదండి, మీరు లైక్స్ చేయండి అని నేను అడగట్లేదు, కానీ మరి చాలామంది చాలా రకాలుగా పెడుతున్నారండి. మీరు నచ్చి మరీ మరీ చూస్తారు వీడియో. ఒక్క లైక్ చేయండి, మీకు కొచ్చలేని పని కాబట్టి. వారికి మీకు తెలియకుండగానే వారికి లైక్స్ చేస్తే వారికి లైఫ్ ఇచ్చిన వారు అవుతారని నేను చెబుతున్నానండి. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. చూసారు కదా, ఇవిగోనండి శలక్కాయలు ఉడికిపోయి చక్కగా మధ్యాహ్నం భోజనాలు అయ్యేటప్పటికి చల్లారుతాయి కదా, చక్కగా తినడమే. చూసారు కదా, పచ్చిరొయ్యలు చింత చిగురు, చేపల పులుసు, శన ఇగురు. చూసారా? మరి నాన్ వెజ్ తినేవాళ్ళు అబ్బా అనుకుంటారు. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి.